బాగా ఇంకా ఓపుకుందన్నారనుకో బంగారపు విగ్రహం తెచ్చుకోవచ్చు. ఎందుకు పసుపుతో చేసిన వినాయకుడికే ఆరాధన చేయమని పెద్దలందరూ ఋషులు వీళ్ళందరూ కూడా చెప్పబడం జరిగిందంటే, ఎట్లా అయితే పార్వతీదేవి తన నలుగు పిండితో ముద్దను చేసి ఆ ముద్దకి ప్రాణం పోసిందో, అట్లాగే మీ ఎదుర్కొన్న పసుపుతో చేసినటువంటి వినాయకుడిని అలా మనం పసుపుతో ముద్దను చేసి ఆ ముద్దకి ఆకారం చేసి, అందుకనే ఆకారం మనం ఎలా చేస్తాం? గోడుగా చేస్తాం, కోణంగా చేస్తాం, అవునా? మొత్తం పశు వినాయకుడికి 5 ముఖాలు ఉంటాయట. ఎట్లా అయితే పరమశివుడికి 5 ముఖాలు ఉంటాయో, సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన ముఖాలన్నీ 5 ముఖాలు ఎలా ఉంటాయో, పశు వినాయకుడికి కూడా 5 ముఖాలు ఉంటాయి. అంటే 5 చోట్ల మీరు బొట్లు పెట్టాలి పసుపుతో చేసిన వినాయకుడికి. ఒక చోటే పెట్టారు, అందుకని ఈ 5 బొట్ల గురించే చెప్తున్నాను. 4 వైపులా 4 బొట్లు పెట్టి నెత్తి మీద, ఆయన నెత్తి మీద ఒక ముఖం ఉంటుంది, ఆ ముఖానికి బొట్టు పెట్టాలి. అట్లా పసుపుతో చేసినటువంటి వినాయకుడికి ఆరాధన చేస్తే స్వామి మరింత ఇష్టంగా తీసుకుంటాట. మనం శాస్త్రం ఏం చెప్తోందంటే భగవంతుడికి మనం ఏవేమి సమర్పించవచ్చు అనేది చెప్తోంది. పత్రం, పుష్పం, ఫలం, తోయం. పత్రము అంటే పత్రి కానీ, పుష్పము అంటే పుష్పాలు కానీ, ఫలం అంటే ఫలాలు కానీ స్వామివారికి సమర్పించవచ్చు. తోయం ఇతర ద్రవ్యాలు మనకు నచ్చిన ఇంకో ద్రవ్యం ఏదైనా సరే స్వామికి సమర్పించవచ్చు అంటారు. ఈ సమర్పించే విధానంలో ఏమిటయ్యా అంటే గనక మన భక్తి ఆయన దగ్గర పెట్టలేదనుకో నిష్ప్రయోజనం. అది బూడిదలో పోసిన పన్నీరు సువాసన వస్తుందా అండి? బూడిదలో పోస్తే పన్నీరు సువాసన ఉంటుందా? ఇది అంతే. అందుకని పూజ జరిగినంతసేపు కూడా మాట్లాడుకోకుండా పక్కవారు ఏం చేస్తున్నారు అనే విషయాన్ని మాత్రమే గ్రహిస్తూ, పక్కన వాళ్ళు వస్త్రం వేస్తున్నారనుకో, ఒకవేళ మీకు మాట వినపడలేదనుకో, పక్కన వాళ్ళు ఏం చేస్తున్నారో చూసుకుంటూ జాగ్రత్తగా అదే క్రియా విధానం చేయండి. ఇక్కడ మేము ప్రతి ఉపచారానికి కూడా, అంటే ఉపచారం అంటే 16